తెలంగాణలో ప్రధానంగా ఆడబిడ్డల పండుగగా ఒక ముఖ్యమైనటువంటి పండుగగా తెలంగాణ రాష్ట్రం యొక్క రాష్ట్ర పండుగగా బతుకమ్మను రాష్ట్ర పువ్వుగా తండ్రి పువ్వును పక్షిని పాలపిట్టను ఈ రకంగా ప్రకటించడం తర్వాత ఈ ప్రాంతం యొక్క విశిష్టతను మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే తెలంగాణ ప్రాంత మెట్ట పంటలని మనకు అంది వచ్చేటువంటి సందర్భంలో ఉండేదే పూల పూలతో స్వాగతం ఇచ్చేదే బతుకమ్మ పండుగ ఈ బతుకమ్మ పండకు బతుకు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ఇవాళ వాస్తవంగా ఇంతకుముందు లక్ష్మక్క గారు చెప్పినట్లు ఈ పండుగకు కులం లేదు ఈ పండుగకు మతం లేదు ఈ పండుగకు అంటు లేదు ముట్టు లేదు ఇది ప్రకృతి సహజంగా దొరికేటువంటి పూలతో గౌరవించుకునేటువంటి పండుగగా ఆడబిడ్డల పండుగగా వందల సంవత్సరాలుగా బతుకమ్మని చేస్తున్నటువంటి ప్రాంతంగా మనం తెలంగాణ ప్రాంతాన్ని చూస్తాం వాస్తవంగా ఈ పండుగను కులమతాలకు అతీతమైనటువంటి సెక్యులర్ పండుగగా దీన్ని జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇదే సందర్భంలో ఒక్క మాటలో చెప్పాలంటే ఇదే సందర్భంలో మన దేశంలోని కేరళ రాష్ట్రంలో ఓనం పండుగను చేస్తారు ఓనం పండుగ కూడా పంట పంటల పండుగలో భాగంగా అరటి పండును నైవేద్యంగా పెడుతూ ఐదు రోజులు పూలతో గౌరవించుకొని వాటిని నిమజ్జనం చేస్తారు అట్లనే మన దగ్గర బొడ్డమ్మలతో మొదలైనటువంటి ఈ పండుగ చిన్నపిల్లలు ఆడబిడ్డలతోటి చిన్న ఆడబిడ్డలతోటి మొదలైనటువంటి బెడ్డమ్మల పండుగతో మొదలైనటువంటి పండుగ బతుకమ్మలతో ముగుస్తుంది మనందరికీ తెలిసింది ఇచ్చుకుంటున్నామ్మా వాయనం పుచ్చుకుంటున్నామ్మా వాయినం అంటూ నవధాన్యాలతోటి ముద్ద కానీ ముద్ద కానీ అది ఏ రూపంలోనైనా కానీ ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళు కొంతమంది ఏమీ లేకపోతే పెసరపప్పు చక్కెర కూడా కలుపుకొని వచ్చి అక్కడికి చేరుకుంటారు కష్ట సుఖాలు పంచుకుంటారు రాను రాను దాన్ని మొత్తం ఒక మత సాంప్రదాయంలోకి తీసుకుపోయేటువంటి ప్రమాదంగా ఇవాళ మనం ముందుకొస్తున్నటువంటిది వీటికి కులాలను వీటికి మతాలను వీటికి అంటును వీటికి ముట్టును ఇవన్నీ కూడా చేర్చి కొంతమందికి దూరం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా దూరం చేసిన పరిస్థితి ఉంది అందుకనే బహుజన బతుకమ్మ అందరినీ కలుపుకుంటూ ఒకరు కాదు ఇద్దరు కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఆదివాసీ బిడ్డలతో సహా అందరినీ కలుపుకుంటూ ముందుకు కొనసాగుతున్నటువంటి పరిస్థితిలో కొన్ని విజయాన్ని కూడా బహుజన బతుకమ్మ చూసింది చూపించింది సమాజానికి అయితే ఇవాళ ఉన్నటువంటి దేశ పరిస్థితులు మనం ఒక్కసారి ప్రపంచ పరిస్థితులు కూడా మనం ఒక్కసారి మననం చేసుకుంటే ఇవాళ వస్తున్నటువంటి ప్రకృతిలో వస్తున్నటువంటి మార్పులు ఎందుకు ఏమిటి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా దాదాపుగా తెలిసినటువంటి విషయమే అయినప్పటికీ కొంతమంది స్వార్థం కోసం కొంతమంది స్వలాభాల వేటలో పరిగెడుతున్నటువంటి సందర్భంలో రేపటి తరానికి ఏ ఏ రకమైనటువంటి సమాజాన్ని అందించగలం ఎటువంటి సమాజాన్ని అందించగలం ఈ రకంగా ప్రకృతి విపత్తులు అంటున్నారు కానీ ప్రకృతి విపత్తులు రావడానికి గల కారణం ఏమిటి అనేటువంటిది కూడా మనం ఒక్కసారి పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది అందుకే ఇవాళ వస్తున్నటువంటి పరిణామాలన్నింటినీ దృష్టిలోకి తీసుకొని ఇక్కడ ప్రకృతి విధ్వంసం కాకుండా పర్యావరణ విధ్వంసం కాకుండా ఈ సమాజాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అడవులను ఒకవైపున నరికేస్తూ అడవుల్లోని వనరుల సంపదని కొల్లగొడుతూ కొంతమందికి వాటిని కట్టబెడుతూ వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం ఈ సమాజాన్ని బలి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అసలు ఈనాటి తరమే కాదు రేపటి తరం ఏమైంది అసలు ఈనాటి తరానికే ఏముంది అనేటువంటిది ఒక ప్రశ్న అసలు రేపటి తరం గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు అనేటువంటిది ఇంకొక ప్రశ్న అందుకనే మనం ఒక్కసారి ఇవన్నిటిని పరిగణలోకి తీసుకొని ఈ విషయాలపైన ఇప్పుడు మాట్లాడబోయేటువంటి మిత్రులందరూ కూడా పెద్దలందరూ కూడా తల రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందా మిత్రులందరికీ కూడా నేను సవినయంగా కోరుతున్నాను